నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో జిల్లా ఎస్పీ ఆదేశాను ప్రకారం ఈ రోజు సాయంత్రం ఇల్లందు పోలీస్ స్టేషన్ నందు ఇల్లందు సిఐ బత్తుల సత్యనారాయణ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రుల ఉత్సవాల గురించి పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇల్లందు డిఎస్ పాల్గొని మాట్లాడుతూ ఇల్లందు పట్టణ మరియు పరిసర ప్రాంతాల్లో సెప్టెంబర్ 7న జరగబోవు వినాయకుడి నవరాత్రి ఉత్సవాలకు ప్రజలందరూ సహకరించాలని, గణేష్ మండపం ఏర్పాటు చేస్తున్న ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని, డీజే సౌండ్స్ వాడరాదని, కరెంటు లీగల్ గా తీసుకోవాలని, అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, రోడ్లకు అడ్డంగా గణేష్ మండపాలు ఇతరులకు ఇబ్బంది కలిగే విధంగా నిర్మించరాదని, మండపాల దగ్గర పేకాట, మత్తు పానీయాలు సేవించి ఎటువంటి అరాచకాలకు పాల్పడరాదని, నిమజ్జనం రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తి శ్రద్ధలకు ముందుకు సాగాలని, హిందూ ముస్లిం మత పెద్దలు తమ యొక్క యువతను ఎటువంటి గొడవలు చికాకులు చేయకుండా కలిసిమెలిసి అందరూ ప్రశాంత వాతావరణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హిందూ ముస్లిం మత పెద్దలు, పలు రాజకీయ పార్టీ నాయకులు, బజ్రంగ్ దళ్ మరియు ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మంచిగా అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఒడిదుడుకులు లేకుండా ఎప్పుడు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ సమావేశంలో వచ్చిన ముస్లిం సోదరులకు, అదేవిధంగా బజరంగ్ దళ సేవ వాళ్ళకి, తర్వాత అన్ని రాజకీయ పార్టీలకు, అదే పత్రికా విలేకరులకు కూడా మన నమస్కారం తెలియజేస్తున్నాం. మనం ఎప్పుడు ప్రతి ఇయర్ కూడా గణేష్ ఉత్సవాలు కమిటీ ఉంటుంది. తర్వాత ఉత్సవాలు 9 రోజులు జరుగుతాయి. ఒక్కోసారి 11 డేస్ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు ప్రశాంతంగా మన ఇల్లందు పట్టణానికి ఒక మంచి పేరుంది. అదే పేరుని కొనసాగిస్తూ మనం రానున్న రోజుల్లో కూడా మనం నెక్స్ట్ మంత్ 7 తారీఖు నుంచి మనకు 9 రోజులు ఉంటాయి సార్. ఆ 9 రోజులు కూడా మనందరం కూడా ఒక అన్నదమ్ముల లెక్క సోదరభావంతో ఇల్లందు పట్టణంలో సార్ గత నేను ఒక 15 సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో పనిచేస్తాను సార్. ఎప్పుడు కూడా ఇల్లందు పట్టణంలో గొడవలు కానీ ఎలాంటి విద్వేషాలు లేకుండా సామరస్యంగా సోదరభావంతో అందరూ అన్నదమ్ముల లెక్క మెలిగింది సార్. అదే ఒరవడిని కొనసాగిస్తామని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నమస్కారం సార్, తెలియజేస్తాను. నమస్కారం సార్.
వినాయక చతుర్దశి వచ్చే నెల మొత్తం గిరాకీ ఉంటుంది మనకు. వినాయక చవితి, నవరాత్రి, ఏది దసరా నవరాత్రులు, ఈ వరుసగా పండగలే కాబట్టి మన ఇయర్ ఎండింగ్లో దగ్గరికి కూడా వస్తున్నాం. ఈ మధ్యలో ఎలక్షన్ కూడా రావచ్చు.
Then ముఖ్యంగా ఇప్పుడు పెట్టిన ప్రోగ్రాం ఏంటంటే మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆదేశాలతోటి అందరికీ పీస్ కమిటీ ఒకటి తయారు చేసేసి ప్రతి డివిజన్లో వాళ్ళు ఫాలో కావాలి. డూస్ do NATS, ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నీ గణేష్ మండపం దగ్గర ఉండేటోళ్ళు. అట్లాగే మన ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళ రంజాన్కి మనోళ్ళు ఎట్లా హెల్ప్ చేస్తారో మన నవరాత్రి దసరాకి కానీ రేపు వినాయక చవితికి కానీ వాళ్ళు కూడా మీ వంతుగా వాళ్ళ వంతుగా మీకు హెల్ప్ చేస్తారు. అది ఎక్కడున్న సాంప్రదాయం కదా, వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు, వాళ్ళు మన వాళ్ళకి హెల్ప్ చేస్తాం. దేని గురించి ఎలాంటి అల్లర్లు జరగకుండా, చికాకులు జరగకుండా ప్రశాంతంగా నడుపుకోవడానికి ఎవడైనా చికాకులు చేస్తే వాళ్ళ తరపు నుంచి వాళ్ళ తరపున వాళ్ళ పెద్ద మనుషుల్లో పిలిపించి అరే ఎందుకు ఇక్కడ తాగి కూడా చేస్తారు ఏదని చెప్పేసి వాళ్ళని వాళ్ళు మందలిస్తారు. అదే వాళ్ళ పండుగ రోజు మన వాళ్ళు ఎవరైనా హిందువులు ఉంటే వాళ్ళు హిందువులు పట్టుకొని మీ కమిటీ వాళ్ళు వాళ్ళని ఇది చేయడానికి అని చెప్పేసి రెండు వర్గాలని పిలిపించి మనం మాట్లాడుతున్నాం. దీంట్లో రాజకీయం ఉండదు, కులం ఉండదు, ఏముండదు, ప్రతి ఒక్కరు చేసుకునేదే గణేష నవరాత్రులు. కాబట్టి ఈ గణేష నవరాత్రుల్లో అందరూ ప్రశాంతంగా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ఇల్లందు అంటే అందరికీ బాగా ఇది ఉంటుంది, తెలుసు కదా. బొగ్గుట, ఇల్లందుని బొగ్గుట అనేది జమానాలు మేము చిన్నగా ఉన్న టైంలో బొగ్గుట అంటే అందరికీ ఒక పేరు. మన ప్రతి చోట పోయినా ఏ జిల్లాలో అటు బెల్లంపల్లి లాస్ట్కి మందమర్రి బెల్లంపల్లి నుంచి మొదలుకొని సత్తుపల్లి దాకా మొత్తం ఏ కోడిపెట్టెలో అయినా మన ఇల్లందు గెస్ట్ హౌస్లు ఉంటాయి కాబట్టి ఇల్లందుకు ఒక రకమైన పేరు ఉంటుంది. అందులో ఇల్లందులో చాలా బుద్ధిమంతులు, చాలా పీస్గా ఉంటారు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతకడానికి మన ఏదో ఉద్యోగరీత్యా కోల్ మైనింగ్స్లో వ్యాపారం, అట్లాగే కాంట్రాక్టర్లు, వీళ్ళు వాళ్ళందరూ ఉంటారు కాబట్టి అన్ని జాతుల వాళ్ళు ఉంటారు కాబట్టి అందరూ కలిసికట్టుగా వెళ్తారు. ఇలాంటి పండుగలటప్పుడు మాత్రం ఇంకా అందరూ కలిసి చేసుకునే పండగ. ఎందుకంటే చిన్నపిల్లల నుంచి మొదలుకొని పెద్దల దాకా అందరూ ఉత్సాహంగా పాల్గొంటారు. దీంట్లో ఎవరు లేకపోయినా ఆటోమేటిక్గా ఎందుకో ఉత్సాహం వచ్చేస్తుంది. అట్లాగే నేను ఇల్లందులో చేయలేదు కాబట్టి నా పీరియడ్లో మీ సిఐ గారు, మా ఇద్దరు ఎస్ఐలు వీళ్ళ ఆధ్వర్యంలో ఎలాంటి గొడవలు కానీ ఎలాంటి చికాకులు జరగకుండా పీస్గా జరగాలని మా తరపు నుంచి మీకు కోరుకుంటున్నాం. దీంట్లో కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. ఎందుకంటే ముందస్తుగా మీకు కొన్ని కొన్ని ఈ ఉంటాయి, ఏది చేయవలసినవి చేయకూడదు. ఇప్పుడు దరఖాస్తు చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏమని మేము ఏరియాలో పెడుతున్నాం. అయితే దరఖాస్తు చేసుకున్న తర్వాత అక్కడ ల్యాండ్ వాళ్ళ దగ్గర నుంచి మీరు పర్మిషన్ తీసుకోవాలి. అట్లాగే అక్కడ ఓన్లీ చిన్నపాటి మైకులు పెట్టుకోండి, కానీ డీజేలు గీజేలకు పర్మిషన్ లేదు. అట్లాగే మీకు కరెంటు సౌకర్యం కూడా తీసుకుంటుంటారు, కానీ ఇల్లీగల్గా తీసుకోకండి, లీగల్గా తీసుకోండి. మీకు అక్కడ ఏఈలకు వాళ్ళు చెప్తే సపరేట్గా ఇస్తారు, దాని ద్వారా తీసుకుంటే చాలా మంచిది. గణేష్ మండపాల్లో తిరుగుతారు సాయంత్రం అవర్స్లో తిరిగి అక్కడ మీ కమిటీ సభ్యులు ఉంటారు కదా, దాంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా హెడ్ ఆఫ్ the committee, వాళ్ళతోటి సంప్రదించేసి అలాంటి చికాకు కాకుండా తిరుగుతూనే ఉంటారు, రౌండ్ దగ్గర తిరుగుతూనే ఉంటారు. ఎప్పుడైనా మీరు 10 తర్వాత ఏమైనా రోడ్డు మీద ఉండి ఏమైనా ఉంటే మాత్రం ఎమ్మటే ఇంటిమేషన్ ఇవ్వండి 100 కాల్కి, ఎమ్మటే విత్ ఇన్ టైంలో వచ్చేస్తారు మా వాళ్ళు, దానికి మేము కూడా ఇది చేస్తాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.